హాయ్ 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 హలో ఇంట్రడక్షన్ అవసరం లేదు ఎందుకంటే సోషల్ మీడియాలో ఎక్కడ మీ ముగ్గురే కనిపిస్తున్నారు సో దానికంటే ఇంట్రడక్షన్ ఇవ్వట్లేదు బట్ సాంగ్ అయితే బాగుంది కంగ్రాచులేషన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్ యూ ఎక్కడికి వెళ్తాదనేది ఇంకా ఈ రోజు రేపటి నుండి ఇంకా చూసుకోవచ్చు నాకైతే బ్యూటిఫుల్ గా అనిపించింది అండ్ ఇంకోటి ఏంటంటే ఈ ముగ్గురులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా కనిపిస్తుంది నువ్వు ఈ మధ్యన సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా నీ తమ్మనైలు తప్ప ఏం కనిపించట్లే ఏ అమ్మాయిని పడితే అమ్మాయిని పట్టుకుంటాను తమ్మైలు వేసేస్తాను మిమ్మల్ని చూస్తే ఏ స్టేజ్ మీద పడినా హీరో కానీ ఎక్కువ మీరే పర్ఫార్మెన్స్ ఇస్తారు సో దానివల్ల ఏ తమ్మిన కూడా మీ ఇంకా ఆవిడ చూస్తే ఫైవ్ హండ్రెడ్ మిలియన్ ఎక్కడ తగ్గట్లేదు సో ఫుల్ బిజీలో ఉన్నారు కాబట్టి ఇక్కడ మీకు అవసరం లేదు ఇంట్రడక్షన్ సో నిజంగా డలింగ్ సాంగ్ బాగుంది ఫస్ట్ మీ దగ్గర నుండి అయితే స్టార్ట్ చేద్దాం సో మాస్టర్ దగ్గర అక్కడ మాకు వేరే కంటెంట్ ఉంది అంటే రాజు బ్రో అంటే చాలా రోజుల నుండి చాలా మంది అంటున్న మాటలు ఎప్పుడు వస్తావు ఎలాంటి ప్రాజెక్ట్ తో వస్తావు అనే మాటలు వినిపిస్తున్నాయి నేను కూడా మనం ఇంతకు ముందు ఒకసారి మాట్లాడుకున్నప్పుడు అలా సో ఈ మధ్యన గత వన్ మంత్ నుండి చూసుకుంటే షోస్ లో గాని ఇలా అన్నట్లలో కూడా నీకంటే ఇంకో డబల్ జోస్తో వస్తున్నావు సో ఎలా ఉంది ఈ టూ పాయింట్ ఫోర్ టూ పాయింట్ ఓ యాక్చువల్లీ ముందు బిందు స్టూడియో గురించి చెప్పాలి ఎందుకంటే బిందు స్టూడియోస్ లిఖితా వాళ్ళు చెప్పారు అనమాట ఇలా సాంగ్ ఉంది చేద్దాం అని చెప్పి ఫోక్ సాంగ్ అని చెప్పారు నీకు ఎవరు చెప్పారు ఫస్ట్ మాస్టర్ అండ్ లిఖితా వాళ్ళు బిందు స్టూడియో మమ్మల్ని కాంటాక్ట్ అయ్యారు సో లిఖిత రిఫర్ చేసింది నాకు రాజన్న అయితే కంఫర్ట్ అని చెప్పేసి లిఖిత రిఫర్ చేసి సో వాళ్ళు నాకు ఫోన్ చేశారు ఇట్లా సాంగ్ ఉంది యూట్యూబ్ సాంగ్ అంటే మన ఎక్స్పెక్టేషన్ ఏముంటుంది నార్మల్గా ఇస్తారులే ఇక అనుకున్నాను కానీ మాస్టర్ ఫోన్ చేసి మాస్టర్ ఏమో డ్రెస్సింగ్ ఏ విధంగా ఉండాలి ఆ విధంగా ఉండాలి అని చెప్పి అన్నారు ఇదేంట్రా బాబు కొంచెం స్కేల్ పెరగతున్నా ఇలా అంటున్నారు ఏంటని అనుకున్నాను స్టే అక్కడ సెట్కి వెళ్ళిన తర్వాత అది యూట్యూబ్ సాంగ్ లేదంటే మూవీ సాంగ్ అని కన్ఫ్యూజన్ లో ఉన్నాను ఓకే అంత ఎక్స్పెక్ట్ నేను అంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఎందుకు తెలుసా అక్కడ ఉండే క్యాండిడేట్ టింక్ ఒకరు ఈ మధ్యన ఎక్కడ తగ్గట్లేదు యూట్యూబ్ ఏం లేదు సాంగ్ అంటే ఆ క్వాలిటీ మేము ఇవ్వాలి ఎందుకంటే ఆడియన్స్ కి మార్క్ క్రియేట్ చేయాలని పెట్టారు సో అంటే ఫస్ట్ మనల్ని సెలెక్ట్ చేయడం అంటే జనరల్ గా ఆయన షోలతో తో అది బిజీగా ఉన్నారు కదా సో మన దాంట్లోకి ఆయన ఎలా వచ్చారు అదే ఫస్ట్ నేను సాంగ్ విన్నప్పుడు అది మీరు సాంగ్ చూశారు కదా ఇప్పుడు సాంగ్ ఎట్లా ఉందంటే ఫుల్ ఆన్ ఎనర్జీ డాన్స్ అవును అవును సో నాకు ఫస్ట్ నాకు అంటే బిందు మ్యూజిక్ బిందు స్టూడియోస్ వాళ్ళు కూడా నాకు ఏంటంటే సాంగ్ ఇచ్చినప్పుడు మీకు ఎవరు కావాలంటే మీరే చూస్ చేసుకున్న ఆర్టిస్ట్ని మేము కొన్ని ఆప్షన్స్ చెప్తాం కానీ మీరు ఇంక వల్ల ఈ పాట విన్నప్పుడు మీకు ఎవరు కనిపిస్తున్నారు నేను లిఖిత అంటే నేను లిఖిత ఎక్స్ప్రెషన్కి నేను చాలా ఫ్యాన్ అంటే డాన్స్ చేస్తుంది కానీ డాన్స్ చేస్తున్నప్పుడు ఎక్స్ప్రెషన్స్ ఎక్కడ వదలదు సో నాకు ఈ సాంగ్ లో ఏంటంటే ఫీమేల్ లిరిక్స్ ఆ డాన్స్ లో కూడా ఎక్స్ప్రెసివ్ గా ఉంటూనే ఆడాలి ఊరికే డాన్స్ ఆడవాళ్ళు చాలా ఉన్నారు కానీ ఎక్స్ప్రెషన్ వదలకుండా చేసేవాళ్ళు కొంచెం నేను చూసిన దాంట్లో ఫోక్ లో తన తన సాంగ్స్ ఎక్కువ చూస్తాను ఇప్పుడు ఆ ఎక్స్ప్రెస్ నిమ్మరా అది అది చాలా సైలెంట్ ఎక్స్ప్రెషన్ అంటే ఇప్పుడు అంటే నా గురించి చెప్తున్నారు కదా సరే ఏం జరుగుతుంది సార్ ఇంతవరకు పాటు ఏంటంటే నేను ఫస్ట్ విన్న తర్వాత నేను అమ్మాయిని అనుకున్నాను కానీ అబ్బాయిని చాలా ఆప్షన్స్ వెళ్తున్నప్పుడు నాకు లిఖిత ఆల్రెడీ ఇట్లా రాజన్న అయితే నాకు కంఫర్టబుల్ అండ్ నాకు రాజు డాన్స్ గురించి ఆల్రెడీ ప్రూడ్ ఇంకా చూడడానికి ఏం లేదు సో రాజు డాన్స్ ఆల్రెడీ చూసేస్తున్నాం వీళ్ళు కప్పల్ అయితే బాగుంటది ఇద్దరు ఎనర్జీగా ఉంటారు కదా సో సాంగ్ ఎనర్జీ అంటే బేసిక్గా సినిమా అయితే మనకు ముందు వెనక సిచువేషన్స్ ఉంటాయి దీంట్లో ఏది లేదు మనం ఏం చెప్తే అది సో ఒక ఇద్దరు తెలిసిన ఫేసెస్ స్ట్రీమ్ మీద ఆడితే ఆడియన్స్ ఒకసారిగా ఆ అలర్ట్నెస్ గ్రాప్ చేయచ్చు కదా సో రాజు ఎనర్జీ అండ్ తన ఎక్స్ప్రెషన్స్ ఇద్దరు ఇద్దరు ఎనర్జీగా ఉంటారు కానీ ఒక అంటే స్పెసిఫిక్గా చెప్పాలంటే తన ఎక్స్ప్రెషన్స్ తన ఎనర్జీ రెండు కలిపి సాంగ్ ఒక నెక్స్ట్ వెళ్ళింది ఇంకోటి ఇంకోటి చెప్పాలంటే వీళ్ళుద్దరు చేస్తున్నారంటే నేను కొంచెం నేను ఆల్రెడీ కొంచెం ఇప్పుడు మనకు ఒక సినిమా ఒకటి ఉంది కోర్ట్ అని లేదంటే మిగతా మిగతా ఒక ఒకటి ఉంది ఈ టైంలో ఫోక్ సాంగ్స్ చేయచ్చా లేదా అన్నప్పుడు బిందు స్టూడియో వాళ్ళు ఇచ్చిన నమ్మకం ఏంటంటే మీకు సినిమా లెవెల్లోనే మేము సాంగ్ చేస్తున్నాం మీరు అన్నట్టు ఫోక్ సాంగ్స్ అంటే ఇప్పుడు ఇందాక రాజు చెప్పినట్టు ఏదో ఒక ఊరికి వెళ్ళిపోయి ఒక చిన్న కెమెరా పెట్టేసి అలా అలా కాదు మీరు అనుకున్న స్టాండర్డ్ అంటే స్టాండర్డ్ మెయింటైన్ చేస్తున్నాం ఇప్పుడు బిందు స్టూడియోస్ అంటే స్టాండర్డ్ క్వాలిటీ ఉండే ప్రోడక్ట్ అని వాళ్ళు నాకు నాకు ఎప్పుడైతే ప్రామిస్ చేశారో అండ్ నాకు ఈ సాంగ్ అనే కారణం ఏంటంటే అనిల్ సార్ దీంతో డైరెక్టర్ అనిల్ సార్ ఉన్నారు అనిల్ సార్ ఏంటంటే అంత ముందు నేను అనిల్ సార్తో ర్యాంబో సినిమా చేశాను సో అనిల్ సార్ వాళ్ళు అంటే అనిల్ సార్ టీంతో వచ్చిన ఇది టీం అనమాట వాళ్ళు సాంగ్ వినగానే ఆయన నన్ను అనుకున్నారు సో ఈశ్వర్ మాస్టర్ అయితే బాగుంటుంది అని సో నాకు నేను సాంగ్ వినగానే కానీ లిఖిత అనుకున్నాను లిఖిత సాంగ్ వినగానే రాజు వచ్చారు సో అట్లాడ్ అవుతుంది అంటే బేసిక్ చెప్పాలంటే మన అందరం జెన్యున్గానే ఉన్నాం కాబట్టి పాటకి ఏం కావాలో అదే సమోజ్ మన దాన్ని అరేంజ్ చేసుకుంటూ వచ్చేసింది అనమాట ఇప్పుడు మీరు క్వాలిటీ చూస్తున్నారు దాన్ని హైప్ వైరల్ చూస్తున్నారు ఇప్పుడు ప్రతి హుక్ స్టెప్ కానీ ప్రతి దాన్ని వైరల్ వెళ్తున్నాయి ఇంకా అది ఎంత మీరు నాకు అన్నట్టు ఎంతవరకు వరకు తెలియదు కానీ రాను బొంబాయికి రాను తిన చేసిన సాంగ్ ఏదైతే ఉందో దాన్ని బీట్ చేయాలని చెప్పేసి ఇప్పుడు నా క్వశ్చన్ కూడా అదే యాక్చువల్లీ అంటే జనరల్గా ఇప్పటివరకు లిఖితా అంటే ఆ వెర్షన్లోనే చూస్తాను తను అంటే నువ్వు చూసి ఇంతకుముందు చాలా సాంగ్లు చేసావు అన్ని సాంగ్స్ ఎవరికి సాగు అంటే తెలియదు మిలియన్ బట్ ఈ సాంగ్ ఎక్కువగా రికగ్నేషన్ అయింది దాన్ని బీట్ చేయాలంటే దాన్ని మించి ఉండాలి అవునా కాదు సో నాకు ఈ వైబ్ బాగా అనిపించింది ఎందుకంటే రాజు ఎంత హార్డ్ వర్క్ అని నాకు తెలుసు సో ఇంతే ఎఫెక్ట్ ఈ మూవీలో కనిపించింది సో దాన్ని బీట్ చేస్తుంది అనుకుంటా అంటే జనరల్ ఆడియన్స్ రీచ్ చూసుకుంటే ఇప్పటి వరకు బాగా సపోర్ట్ చేస్తున్నారు అండ్ వైరల్ అవుతున్నాయి అండ్ ఇంకా అవ్వాలని కోరుకుంటున్నాను రాను బొంబాయికి రాను అవ్వాలి ఎందుకంటే రాను బొంబాయికి రాను అక్కడే ఆగిపోకుండా లిఖిత నెక్స్ట్ సాంగ్ కానీ నెక్స్ట్ ఏం చేసినా సరే నెక్స్ట్ దానికి కొంచెం దాన్ని కొంచెం సైడ్ కి పెట్టి లిఖితా అని రికగ్నైజ్ చేయాలి అంటే జనరల్ గా ఒక సినిమా హిట్ అయితే బాగుంటది ఆ వైబ్ అందరికి బాగుంటది బట్ అదే సినిమాతో ఉండిపోతే ఒక టూ త్రీ మంత్స్ తర్వాత బోర్ కొడుతుంది సో సమ్ నీ సిచ్యువేషన్ అలాగే ఉన్నట్టుంది అంటే నీకు బోర్ కొట్టిందా లిఖితా ఇప్పుడు బోర్ కాదు అంటే మళ్ళీ అక్కడ ఆగిపోద్ది ఏటో అని సార్ అక్కడే ఫోక్ లోనే ఆగిపోకుండా ఫోక్ అంటే బోర్ కొట్టిందా లిఖితా మీకు నెక్స్ట్ ఏంటి ఆఫర్లు కట్ చేయించేద్దాం ఫిక్స్ అయిపోయారా పాప ఏదో రెండు అలా అలా చేసుకుంటాను సార్ మీకైతే సినిమాలో చితారులు ఉన్నాయి నేను ఇండస్ట్రీ నే కాకుండా ఆల్బమ్ సాంగ్స్ మూవీ సాంగ్స్ ఆ టైప్ కి మూవీస్ కి ఆడిషన్స్ కూడా ఇస్తున్నాను సో మూవీస్ కి కూడా వెళ్దాం అనుకున్నా జనరల్ గా ఫోక్ సాంగ్స్ ఎక్కువగా నిన్ను ప్రయారిటీ ఇంపార్టెన్స్ ఇస్తారు బట్ చూసుకుంటే మొత్తం డిఫరెంట్ ఆల్బమ్ సాంగ్ నచ్చింది అండ్ నిన్ను ఇష్టపడే ఆడియన్స్ ఉన్నారు సో వాళ్ళకి ఇది ఎంతవరకు స్టార్టింగ్ లో బిందు కాంటాక్ట్ అవ్వగానే ఫోక్ సాంగ్ అన్నారు బట్ ఎలా తీస్తారు మాకు ఫోక్ సాంగ్ అని ఇన్ఫర్మేషన్ ఇచ్చానంటే ఏదో ఒక విలేజ్ కి తీసుకెళ్తారు అక్కడ వన్ డే ఈవినింగ్ కల్లా షూట్ అయిపోతుంది ఇలా అనుకున్నాం కానీ వాళ్ళు పెట్టే బడ్జెట్ అండ్ వాళ్ళు ప్రతిదీ వాళ్ళు చూసుకోవడం కూడా చాలా మంచిగా చూసుకున్నారు నాకు ఇది చెప్పిన తర్వాత సరే మంచిగా చేయాలి అండ్ కొరియోగ్రఫీ వీళ్ళందరి గురించి అడిగితే మాస్టర్ పేరు చెప్పారు నేను ఫస్ట్ మాస్టర్ని కలిసింది మొన్న రీసెంట్గా పట్టు పట్టు చీర ఇప్పుడు మీరు ఫస్ట్ అక్కడే అలా అనిపించట్లేదు అక్కడ మనతో అట్లా ఉంటుంది అంట అంటే ఫ్రెండ్లీ మన ఫ్రెండ్లీ నేచర్ కదా కొంచెం మన నేచర్ లాంటిది కొంచెం కొంచెం ఫస్ట్ టైం కి ఎలా అంటున్నారంటే ఏం లేదు ఓకే నెక్స్ట్ సో ఆ సాంగ్ అక్కడ మాస్టర్ తో వర్క్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ సాంగే మాస్టర్ తో అనమాట అది చాలా హ్యాపీగా అనిపించింది అండ్ లీడ్ అంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను నీ రాజు అన్న చేయాలి చేయాలి అని రాజు అంటాను అన్న అంటారు చెప్పు లేదు అన్న చాలా ఫ్రెండ్ చాలా ప్రోమోలు పడుతున్నాయి కదా ఈ మధ్యన హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్